గొప్ప విషయాన్ని, చాలా చాలా గొప్ప విషయాన్ని సూక్ష్మాతి సూక్ష్మంగా అందరికీ అర్థమయ్యేలాగా బోధించడాన్ని సింహగర్జన అంటారు. మనకు అలవాటు ఏమైపోయిందంటే పెద్దగా అరిస్తే అది సింహగర్జన అంటున్నారు. ఇది కాల వ్యవహారం. ఇకపోతే ప్రపంచంలో చాలా సిద్ధాంతాలు ఉన్నాయి, అనేకానేక సిద్ధాంతాలు ఉన్నాయి. ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, మహాద్వైతము, అచలాద్వైతము, శాక్తేయము, గౌణము, శౌరము, జైనము, ఇక ఎన్నో ఎన్నో పద్దెనిమిది చాలా గొప్పవి ఉన్నాయి. అందరూ మంచినే చెప్తున్నారు, అందరూ సక్రమైన దాన్నే బోధిస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరూ మా దాన్ని మించింది లేదు అని చెప్తూనే ఉన్నారు. మనం ఎవరి మాట నమ్మాలి అని మనం విశ్లేషణ చేస్తే ఫస్ట్ అధ్యక్షులు వారు చెప్పారు, ఐహికము ఆముష్మికము కావాలని ఎవరు కోరుకుంటారో వీళ్ళు ధనాపర్జాపరులై శరీరమే నేననుకొని ఈ ఇహపర సౌఖ్యములు రెండూ ఉంటే చాలు అని మానవుడు ఎంతటి నికృష్ట స్థితికైనా దిగజారిపోతున్నాడు. ఆ దిగజారిపోయాయన్నీ పచ్చికుండలు కృష్ణమూర్తి గారి ఉవాచ. ఆ విధంగా జరుగుతున్నది. కాబట్టి ఈ ఐహిక ఆముష్మికములు మనకు శాశ్వతములు కాదు. మనకు శాశ్వతమేమిటి? మానవ జన్మ చాలా గొప్పది అన్నారు అధ్యక్షుల వారు. అదే అధ్యక్షుల వారు ఒకనాడేమన్నారు, మానవ జన్మ అనేది ఒక ప్రశ్న నాయన, దాన్ని మా గురువు గారు అన్నారు. మానవ జన్మ అనేది నీకు ప్రశ్నరా, ఇది గొప్పదని కాదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడు గొప్పవాడన్నాడు. ఆహార నిద్రాభయమైదునాని సమానం జ్ఞానం నరాణామధికో విశేష జ్ఞానేన హీనమికి పశువి సమాన. కొట్టి అవతల పారేశారు. ఈ జ్ఞానము లేని మనిషి పశువుల కన్నా హీనం అవుతారట. అందుకని ఈ జ్ఞానాజ్ఞానములు తెలుసుకుంటూ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు ఎత్తినా ఇంకా నీకు మానవత్వం రాలేదా? ఇకనైనా మానుకో. ఎందుకు? మాధవుడికి ఎంత జ్ఞానముందో మానవుడికి అంతుంది. మానవుడు అనగలడు, వినగలడు, చెప్పగలడు, చెయ్యగలడు, కొట్టగలడు, పెట్టగలడు, తిట్టగలడు, సృష్టించగలడు, సర్వాన్ని లయింపజేయగలడు, సర్వాన్ని దగ్ధం చెయ్యగలడు. అంతటి ప్రతిభా పాటవాలున్నటువంటి ఈ మానవ జన్మలో కూడా నీవు ఇక జన్మ రాకుండా చేసుకోకపోతే ఇక నభూతో నభవిష్యతి, మళ్ళా ఎనభై మూడు లక్షల జన్మలు నువ్వు ఎత్తి రావాలయా, దీన్ని గుర్తించుకో. అందుకని ఈ జన్మ రాకుండా పోవాలంటే దానం చేసినా యజ్ఞం చేసినా మనకు శృతులు చెప్తున్నాయి.
జ్ఞానాదేవతు కైవల్యం అన్నాయి. యజ్ఞోదేవతు కైవల్యం వల్ల, యాగాదేవతు కైవల్యం వల్ల, దానాదేవతు కైవల్యం అని అనలేదు. ఏం చేసినా కూడా జ్ఞానము చేత నీవు కైవల్యాన్ని పొందాలి. ఏమిటి జ్ఞానం? ఈ మానవ జన్మ అశాశ్వతమైనది. అధ్యక్షులు వారు ప్రాథమిక దశలో అన్నారు, లోపలికి తీసుకున్న గాలి బయటికి వచ్చేది కానీ, బయటికి విడిచిన గాలి లోపలికి తీసుకునేది కానీ మన చేతుల్లో లేవు. ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఆగిపోతుందో తెలియదు. ఈ ఆగిపోయే టైంలోనే మానవ జన్మకు మంచి లక్షణాన్ని చూసుకొని ఈ ఈ జన్మ సార్థకం చేసుకునేదానికి గురువును దరిచేరి గురు శుశ్రూష చేసి గురువుకు తనుమన ధనములు దారబోసి ఎవరైతే ఆ గురు శుశ్రూష చేసుకుంటారో వాళ్లకు మూలము లేని గుర్తెరిగే ఈ శరీరము ఏమీ లేదు అని అంటారు. అంటే ఇందాక అన్నారు, నిన్ను నీవు తెలుసుకో. నువ్వంటే ఏం చెప్తారు? నా పేరు చెప్తా, మా ఊరు చెప్తా, నా ఉద్యోగం చెప్తా, మా అత్తమామలు చెప్తా, మా నాయనలు చెప్తా, మా బంధువులు చెప్తా. నేనెవరో తెలియదు. నీవెవరు? స్వామి చెప్పారు, నాలుగు కుండలు. ఏది? స్థూలం ఒకటి, సూక్ష్మం ఒకటి, కారణం ఒకటి, మహాకారణం ఒకటి. దానికి కందార్థం చెప్పారు మనకి. మరుపన తొలి మేనులు మూడు, ఎరుకన నాలుగవది ఏకం, ఈ రెండు ఒకటే. అవలిది పరిపూర్ణము, ఇవలి ఎరుకను గురు కరుణ చేత ఎగరజిమ్మినను లేనిది లేదు, ఎగిరిపోయినను అంటారు. ఆ విధంగా సూత్రాన్ని తెలుసుకొని, ఆ గురుధర్మాన్ని తెలుసుకొని ఈ జీవితాన్ని మరు జన్మ లేకుండా చేసుకునేటట్టుగా మనకు ఈ అవకాశం కల్పించారు. జై సద్గురు బ్రహ్మరాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.